తూర్పుగోదావరి జిల్లా కోరుకొండ మండలం దోసకాయపల్లి గ్రామంలో గ్రామ రెవెన్యూ సదస్సు సభలో తూర్పుగోదావరి జిల్లా జాయింట్ కలెక్టర్ చిన్నరాయుడు పాల్గొని ఈ సదస్సులో రెవెన్యూ సంబంధిత విషయాలు ప్రజలతో మాట్లాడారు. జాయింట్ కలెక్టర్ మాట్లాడుతూ రెవెన్యూ సమస్యలు ఏమైనా ఉన్నా గ్రామస్తులు, రైతులు మా యొక్క దృష్టికి తీసుకురావాలని, మాకు సహకారంగా మేము మా ఉన్నత అధికారులు సమస్య పరిష్కరిస్తామని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో ఆర్డీఓ, ఎంఆర్ఓ, డిటి, ఆర్ఓ, విఆర్ఓ, విఆర్ఏ, గ్రామ సచివాలయం సిబ్బంది, గ్రామ ప్రజలు, రైతులు పాల్గొన్నారు.
సబ్ రిజిస్టర్ వాళ్ళు ఉన్నారు, అలాగే ఎండోమెంట్ వాళ్ళు ఉన్నారు, అలాగే రెవెన్యూ వాళ్ళు ఉన్నారు. కాబట్టి మీ యొక్క సమస్యలు, అలాగే సర్వేకి సంబంధించిన వాళ్ళు కూడా, సర్వే అండ్ ల్యాండ్ రికార్డ్స్ వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి వీటికి సంబంధించిన సమస్యలు వస్తే సాధ్యమైనంత వరకు అప్లికేషన్ బట్టి తక్కువ అప్లికేషన్ వస్తే వెంటనే ఫీల్డ్ మీద పోయి మీ యొక్క సమస్యను పరిష్కారం చేయడం జరుగుతుంది. కాబట్టి రెవెన్యూ ఇష్యూలో గతంలో ఇలాగే పెట్టడం జరిగింది. అప్పుడు చాలా సమస్యలు తీరిపోయాయి. కాబట్టి మళ్ళీ దాదాపు ఒక 7-8 సంవత్సరాలు అయింది. కాబట్టి మళ్ళీ ఈ మధ్య కాలంలో ఏమైనా సమస్యలు ఉంటే వాటిని పరిష్కరించడానికి అన్నట్టు ఒక ప్రభుత్వం వారి తరఫున రెవెన్యూ సదస్సు పెట్టడం జరిగింది. కాబట్టి ఇక్కడ వచ్చిన అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ మీ యొక్క సమస్యలు ఒక్కొక్కరు వచ్చి చెప్పాల్సింది కోరడం జరిగింది. Thank you.
Telugu రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది APNTS Telugu news channel.